Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సం తెలంగాణ డిఎస్సికి సంబంధించి ఇంకా టీజీపీఎస్సీ ఉద్యోగాలకు సంబంధించి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన ఇంపార్టెంట్ అప్డేట్స్ని అయితే ఇప్పుడు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తప్పకుండా తెలపండి. సో దీనిలో ఫస్ట్ డిఎస్సి పెండింగ్ పోస్టులు భర్తీ చేయాలి అంటూ మనకు విజయక్రాంతి పేపర్లో అయితే పబ్లిష్ అయింది. డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు పెండింగ్ పోస్టులను భర్తీ చేయాలని రెండు వేల ఇరవై నాలుగు డిఎస్సి ఉపాధ్యాయ సంఘం నాయకులు రావుల రామ్మోహన్ రెడ్డి మంగళవారం ఒక ప్రకటనలో తెలిపారు. పదకొండు వేల అరవై రెండు టీచర్ పోస్టుల భర్తీలో భాగంగా పెండింగ్లో పెట్టిన ఎస్జిటి, స్కూల్ అసిస్టెంట్, ఉర్దూ మీడియంలో పెండింగ్ ఖాళీలు, స్పోర్ట్స్ కేటగిరీ, స్పెషల్ ఎడ్యుకేషన్ పోస్టులపై నిర్ణయం తీసుకుని వాటిని భర్తీ చేయాలని విజ్ఞప్తి చేశారు. బ్యాక్లాగ్లా బ్యాక్లాగ్లా కాకుండా వీటిని ఇతర మెరిట్ అభ్యర్థులను ఎంపిక చేయాలని కోరారు అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారు. ఇంకా నెక్స్ట్ అప్డేట్, టీజీపీఎస్సీ ఉద్యోగాల అర్హుల జాబితా విడుదల అంటూ ఇచ్చారు సాక్షి పేపర్లో. వివిధ ప్రభుత్వ శాఖల్లో assistant engineer, municipal assistant engineer, technical officer, junior technical officer, drilling supervisor ఉద్యోగాలకు అర్హత సాధించిన అభ్యర్థుల ప్రాథమిక జాబితాలను తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ మంగళవారం విడుదల చేసింది. ఎలక్ట్రికల్ కేటగిరీలో యాభై పోస్టులు, మెకానికల్ కేటగిరీలో తొంభై ఏడు పోస్టులకు టీజీపీఎస్సీ అభ్యర్థులను ఎంపిక చేసింది. అయితే ఈ జాబితాలు కమిషన్ వెబ్సైట్లో అందుబాటులో ఉన్నట్లు కార్యదర్శి నవీన్ నికోలస్ మంగళవారం ఒక ప్రకటనలో తెలిపారు అంటూ సో ఈ విధంగా అయితే రావడం అయితే జరిగింది. Thank you for watching this video.